పోటుగాడు, పాఠశాల వంటి టాలీవుడ్ సినిమాలతో మంచి గుర్తింపు పొందిన బాలీవుడ్ నటి అనుప్రియ గోయెంకా తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఇంటిమేట్ సీన్ షూటింగ్ గురించి మాట్లాడుతూ అనుభవాన్ని పంచుకుంది. ఆమె చెప్పినట్లుగా సీన్ కోసం మేకర్స్ ముందు నుంచి అన్ని ఏర్పాట్లు చేసినా ఒక యాక్టర్ తనతో అసభ్యకరంగా ప్రవర్తించినట్లు చెప్పింది. అనుప్రియ తెలిపిన వివరాల ప్రకారం ఆమె నడుముపై అసౌకర్యమైన దుస్తులు వేసుకుని స్క్రిప్ట్ ప్రకారం కిస్ చేయడం మాత్రమే అవసరం కాగా యాక్టర్ ఇతర చోట్ల అసౌకర్యంగా ప్రవర్తించాడు. ఈ పరిస్థితిని ఆమె నిర్లక్ష్యం చేసినప్పటికీ ఆ తర్వాత సీన్లో అలా చేయకుండా చెప్పింది. అనుప్రియ గోయంకా ఆమె కెరియర్లో ఇలాంటి రెండుసార్లు అనుభవించామని తెలిపారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇదే సమయంలో ఇటీవల శాలిని పాండే చేసిన కామెంట్స్ కూడా వైరల్ అయ్యాయి. ఆమె కూడా షూటింగ్ సమయంలో ఒక డైరెక్టర్ తనతో అసౌకర్యంగా ప్రవర్తించాడని తెలిపారు.